హై నెక్ బ్లౌజెస్కి ఆర్మ్ డౌన్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే డీప్ నెక్ బ్లౌజెస్కి ఆర్మ్ డౌన్ ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. కొందరికైతే షోల్డర్ కింది వైపు ఇలా పట్టేసుకుంటూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చూద్దాము. ఫస్ట్ హై నెక్ బ్లౌజెస్కి ఎలా కట్ చేసుకోవాలంటే నార్మల్గా ఆర్మ్ డౌన్ డ్రా చేసుకుంటాం కదా, సో లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకి ఈ విధంగా డ్రా చేసుకొని ఆర్మ్ రౌండ్ కట్ చేసుకోవాలి. అలాగే డీప్ నెక్ బ్లౌజ్కి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, హ్యాండ్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్టెండ్ చేసి ఈ విధంగా డ్రా చేసుకొని ఆర్మ్ రౌండ్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. హై నెక్ బ్లౌజ్కి అయితే మైనస్ హాఫ్ ఇంచ్ అంటే లోపల వైపుకు అని గుర్తుపెట్టుకోండి. డీప్ నెక్ బ్లౌజ్కి అయితే hands side plus half inch అని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకుంటే బ్లౌజెస్ పర్ఫెక్ట్గా ఉంటాయి. చిన్న చిన్న ట్రిక్స్ అండి, బ్లౌజెస్ చాలా బాగా సెట్ అవుతాయి. నచ్చితే like and subscribe to Usha Kiran fashion.